రేపు ఖమ్మంకు ktr రానున్నారు. నగరంలోని మామిలగూడెంలోని వివిసి ఫంక్షన్ హాల్లో జరగనున్న ఖమ్మం పార్లమెంటరీ నియోజకవర్గ సమావేశానికి ktr హాజరు కానున్నట్లు ఎమ్మెల్సీ తాతా మధు తెలిపారు. mp అభ్యర్థిగా నామా గెలుపు కోసం పార్టీ నాయకులంతా కలిసికట్టుగా పనిచేయాలని ఆయన సూచించారు. అదే సమావేశ వేదికపై ఎన్నికల శంఖారావం పూరిస్తామన్నారు. అనంతరం రాజ్యసభ ఎంపీగా రెండోసారి ఎన్నికైన వద్దిరాజు రవిచంద్రకు అభినందన సభ సాయంత్రం ఉంటుందని పేర్కొన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను విస్మరించిందని, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ను ఓడించి గుణపాఠం చెప్పాలని తాతా మధు కోరారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పలువురు నాయకులతో కలిసి మీడియాతో మాట్లాడారు.
బీఆర్ఎస్ పార్టీకి ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలు బలహీన వర్గాల పట్ల చిత్తశుద్ధిని నిరూపిస్తుందని భావిస్తున్నాం. అలాగే లోక్సభ పక్ష నేతగా ఆ రోజు తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉన్న namanageswararao గారు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం రావాలి అని నినదించినటువంటి అతి కొద్ది మంది ఎంపీల్లో namanageswararao గారు ముందు వరుసలో ఉన్నారు. ఆ తర్వాత ఈరోజు కూడా నిన్న ఆల్రెడీ వాళ్ళ యొక్క ఎంపీల యొక్క పనితీరు, హాజరు శాతం మీద నిన్న పేపర్లో పెద్ద ఎత్తున రావటం జరిగింది. దాంట్లో కూడా namanageswararao గారు ఈ రాష్ట్రంలో నెంబర్ 1గా ఉన్నారు. ఒక పార్లమెంట్ సభ్యుడిగా పార్లమెంటుకు హాజరయ్యి వాడిని వినిపించే దాంట్లో. కాబట్టి అలాంటి వ్యక్తి మళ్ళా పార్లమెంట్ సభ్యుడిగా మా పార్టీ అధ్యక్షుల వారు నిర్ణయించడం సంతోషకరమైన విషయం. ఈ జిల్లా ప్రజలు కూడా ఆలోచించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ప్రజల సమస్యల కోసం నిలబడేటువంటి వ్యక్తిని మరొక్కసారి మనం వారికి అవకాశం కల్పించాలి. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా namanageswararao గారి అభ్యర్థిత్వాన్ని బలపరచాలని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కమిటీ తరపున ఈ ఖమ్మం పార్లమెంటరీ నియోజకవర్గం ఓటర్లందరికీ కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. namanageswararao గారు ఈ జిల్లాలో తెరిచిన పుస్తకం లాంటి వ్యక్తి. అందరికీ తెలుసు, ఎవరు ఏ సమస్య ఉన్నా నేనున్నాను, మీకు ఇబ్బంది లేదని హక్కున చేర్చుకున్నటువంటి వ్యక్తి. ఢిల్లీ ఎవరైనా వెళ్ళినా మన ప్రాంతం ఏ పార్టీయా, ఏ మతమా, ఏ కులమని చూడకుండా వారి సమస్య ఏంది, ఆ సమస్య కోసం అయ్యే వరకు దగ్గర పెట్టుకొని పనిచేయించినటువంటి వ్యక్తి. కాబట్టి ముఖ్యమంత్రి గారు, kcr గారు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ఖమ్మం జిల్లా ప్రజలు ఉపయోగించుకోవాలని namanageswararao గారిని మరొకసారి పార్లమెంటుకు పంపించేందుకు మీరంతా కూడా నిర్ణయం తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీడియా మిత్రులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ జిల్లా కమిటీ తరపున ఆహ్వానం.
రేపు ఉదయం 10 గంటలకి ప్రోగ్రాం వివిసిలో జరుగుతుంది. దాన్ని మీ అందరినీ మనస్ఫూర్తిగా ఆ ప్రోగ్రాంకి, సాయంత్రం 4 గంటల జరిగే ప్రోగ్రాంకి మేము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. మధ్యాహ్నం కూడా అందరికీ లంచ్ అక్కడే అరేంజ్ చేయడం జరిగింది. దయచేసి మీ అందరూ ఈ యొక్క కార్యక్రమానికి మీ సహకారం.
bhattivikramarka గారికి ఈ పాత్రికేయ సమావేశం నుండి నేను అడుగుతా ఉన్నా, ఫిబ్రవరి 28 నరోడా పాటియాలో జరిగిన ఏదైతే సంఘటన ఉన్నదో ఆ మోడల్ను మన జిల్లాకు కూడా తీసుకొద్దామా, మీరు దానికి ఆమోదం ఉన్నదా అని చెప్పి భట్టి గారిని మేము అడుగుతా ఉన్నాం. ఈ సందర్భంగా జిల్లాలోని ముస్లిమ్స్ మైనారిటీ వాళ్లకు, ముస్లిం వర్గాలకు కూడా మా అప్పీల్ ఏమిటంటే, మీరందరూ చూసిండ్రు పెద్దన్న వెనకాల చిన్నన్న పోయేటట్టున్నాడని మన మదన్న చెప్తా ఉన్నాడు. కాబట్టి మైనారిటీ వర్గాలకు, ముస్లిం వర్గాలకు మేము చేసే విజ్ఞప్తి ఏమిటంటే, మేము వాళ్ళని ఏం అంటలేం, కానీ మీరు ఒక్కసారి ఎగ్జామిన్ చేయండి జరుగుతున్న సంఘటనలు. revanthreddy గారు మాట్లాడిన మాటలను ఒక్కసారి పరిశీలించండి. మీ అందరికీ ఈరోజు ఇది 20-22 ఏళ్ల క్రితం జరిగిన సంఘటన కాబట్టి కొత్త తరానికి తెలవకపోవచ్చు, కానీ దయచేసి నరోడా పాటియా అని ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేస్తే మొత్తం ఆర్టికల్స్ వస్తాయి. అది ఎంత దుర్మార్గం అంటే, అది జరిగిన 2 రోజులకు నాటి దేశ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు గుజరాత్కు పోతారు. మార్చి 1, మార్చి 2, 6 ఆ ప్రాంతాల్లో పోతే press వాళ్ళందరూ అడుగుతారు, సార్ మీరు రాష్ట్రానికి ఏమైనా సూచన చేయబోతున్నారని. అటల్ బిహారీ వాజ్పేయి చాలా అద్భుతంగా చెప్తాడు, రాజు రాజనీతిని పాటించాలి, పుట్టుకతోనో లింగ వివక్షతోనో సంస్కృతితోనో భేదాభిప్రాయాలు చూపించొద్దు అని చెప్పి అటల్ బిహారీ వాజ్పేయి అని అంటుంటే, పక్కనే ఉన్న మోడీ గారు, అప్పటి ముఖ్యమంత్రి గారు, మేము కూడా అదే చేస్తున్నాం సార్ అంటారు. సరే చేస్తే సంతోషం, చేయాలని కోరుకుంటున్నాం అని అంటారు. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ కూడా నా కథలు కావాలి.